మున్సిపల్ కార్పొరేషన్లో ఏముంటదంటే ఇక వర్కర్లు, పారిశుద్ధ కార్మికులు, ట్రాక్టర్ డ్రైవర్లు, ట్రాక్టరుకు పనిచేసే పారిశుద్ధ విభాగ కార్మికులు, స్కావెంజర్లు, ఇగో గీళ్లను అధికారులు వీళ్ళ పైన జులుం చూపెడతారు. ఎందుకంటే మరి వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవాలి కాబట్టి ఇక వీళ్ళ మీద ప్రతాపం చూపెడతారు. వీళ్ళ అన్ని రకాల వాళ్ళు ఉంటారు మళ్ళీ. ఇక ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళే. ఇక నేను లాస్ట్గా ఎమ్మెల్యే సార్కు ముచ్చట చెప్తా, ఇవాళ గమ్మత్ ముచ్చట, అది కూడా ఆ సార్కు అందించే ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. ఇయాటి ముచ్చట మాత్రం రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఖచ్చితంగా అందుతుంది. ఈ వార్త చూస్తాడు, ఇందులో ఏమున్నదో కూడా చెప్తాడు. ఈ వార్తతో పాటు అన్నకు నా ఛానల్ ద్వారా, మన ఛానల్ ద్వారా అన్నకు ఒక ముఖ్యమైన సమాచారాన్ని కూడా.